Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఈ రోజున నిన్న దారిలో వస్తూ ఉంటే ఎవరో ఒక అబ్బాయి, పేరు చెప్పాలని లేదు నాకు, ఎవరు లేకముందు నేనున్నాను అంటే కరెక్టే, ఎవరు కరెక్టే, నాకు ఎక్కడ లేరు. నేను చాలామంది యువ నాయకులకి చెప్తాను, ఈ నాయకులుగా అవుదాం అనుకుంటున్న వాళ్ళు ఇంకా నాయకులు కాదు మీరు. నాయకుడు అంటే అరుపులు కేకలు పెట్టడం కాదు, మనస్సుల్ని మైండ్ని ప్రభావితం చేసే వ్యక్తి, ప్రభావితం చేసి మీ చేత పని చేయించగలిగే వ్యక్తి నాయకుడు. కానీ తిట్టేసి గొడవలు పెట్టేసి భయపెట్టేసి వాళ్ళు నాయకులు ఎవరు? నేను విభేదిస్తాను. వీళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే మీరు ధైర్యంగా మాట్లాడగలవా? నువ్వు ఒక పదివేల మందిని నువ్వు ప్రభావితం చేయగలవా? పదివేల మంది నీకోసం జెండాలు పట్టుకొని రాగలరా? నా బలం చూపించి మీ బలం అంటే ఏంటి? నాకు చాలా అవివేకంగా ఉంటుంది. ఈ కుర్రవాడు నిన్న దారిలో ఆపి నేను ముందు నుంచి కట్టాను జెండాలంటే సరే, నేను కరెక్టే, నేను కాదంటలేదు, దాన్ని తగ్గట్టుగా నేను పార్టీలో స్థానం ఇస్తాను, పార్టీలో గుర్తింపిస్తాను, ఖచ్చితంగా గుర్తింపిస్తాను, ఒకరోజు అటో ఇటో గుర్తు ఖచ్చితంగా గుర్తింపిస్తాను, దాన్ని ఎప్పుడు నేను కాదన్ను. కానీ సెల్ఫ్ డిక్లరేషన్ చేసే నా నాకు ఇబ్బంది ఉంటుంది. ఒకప్పుడు రెండు వేల తొమ్మిదిలో పిఆర్పిని ఇలాగే చంపేశారు అందరూ, బయట వాళ్ళు చంపలేదు, మన వాళ్ళే చంపేశారు. నేను ఒకసారి నిన్న నెల్లూరులో ఒక కుర్రాడు కూర్చొని ఊగిపోతే ఏడుస్తున్నాడు. దేనికి అంటే నన్ను మా మాట్లాడలేదు. ఇంతమంది ఉన్నారు, ఇంతమంది యువత ఉన్నారు, ఇంతమంది పెద్దలు ఉన్నారు, ఒక్కొక్కరిని పిలిచి మాట్లాడుతుంటే నేను రాజకీయం ఎక్కడ చేయను, చట్టసభల్లోకి ఎప్పుడు వెళ్ళను, మార్పులు ఎప్పుడు తీసుకురాను, నేను అందరి ఇగోలు నేను నేను సంతృప్తిపరచడానికి రాలా, నేను సమాజం తాలూకు అసమానతల్ని నేను సరిచేయడానికి వచ్చాను తప్ప, మనందరం కలిపి పోరాటం చేయాలి తప్ప, నేను మనందరం విడివిడిగా నన్ను తిడతా ఉంటే నేనేం చేయను. అందుకే నాకు ఆ భయాలు లేవు. నేను వచ్చింది చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో వచ్చాను. బ్యాంకులో తిప్పి కొడితే రెండు కోట్లు కూడా లేని పరిస్థితుల్లో నా స్థాయికి అప్పుడు పార్టీ పెట్టాను నేను. ఈ వేల కోట్లు ఉన్నప్పుడు కాదు, తిప్పి కొడితే రెండు కోట్లు కూడా లేవు నా దగ్గర. నేనేం నమ్ముతానంటే, చాలామంది ఇది పిఆర్పిలో మీరు కొంతమంది ఉండొచ్చు, కొంతమంది అనుభవాలు ఉండొచ్చు. అందుకని మీకు ప్రత్యేకించి నేను చెప్తుంది, రాజకీయ పార్టీ అంటే we need an idea to inspire which will inspire us. మనల్ని ప్రభావితం చేసే ఆలోచన విధానం ఉండాలి. అంతేగాని వేల కోట్ల డబ్బులుంటే రాజకీయం చేయొచ్చు అనుకుంటే ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి గారు ఐదారు సార్లు ముఖ్యమంత్రులు అయిపోయిండారు చిన్నప్పటి నుంచి.
లోకేష్ గారు ఇంక నేను రాజకీయ లోకేష్ గారు ఇంకెలా ఉన్నారు కదా అని చెప్పి Pawan Kalyan అవసరం అని చెప్పి నేను రాజకీయాల్లో ఎక్కడ దూరంగా అడవుల్లోకి వెళ్ళిపోవచ్చు. అంటే కేవలం ఆర్గనైజేషన్ డెవలప్మెంట్ అంటే మీకు రష్యన్ రెవల్యూషన్ గురించి చెప్పాలి, ఫ్రెంచ్ రెవల్యూషన్ గురించి చెప్పాలి. ఫ్రెంచ్ రెవల్యూషన్కి ఏ ఆర్గనైజేషన్ ఉంది, రష్యన్ రెవల్యూషన్కి ఏ ఆర్గనైజేషన్ ఉంది? ఒక అన్ని డిఫరెంట్ గ్రూప్స్ ఈ ఇక రాజు చేస్తాం తప్పు అని చెప్పి డిఫరెంట్గా వచ్చారు. మొన్నటికి మొన్న అరబ్ స్ప్రింగ్ ఈజిప్ట్లో ముప్పై ఐదు సంవత్సరాలు పాతుకుపోయిన, నేను ఇక్కడ మన నెల్లూరులో ఉన్నప్పటి నుంచి అక్కడ కూ ద్వారా వచ్చిన ఒక నియంత మిలిటరీ డిక్టేటర్ పాలన నడుస్తూ ఉంటే ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చింది. యువత బద్దలు కొట్టారు. ఒక ఎలాంటి వ్యక్తి, ఒక గొప్ప నాయకులు రాలేదు అక్కడ. ఒక చిన్నపాటి దర్జీ, ఒక టైలరింగ్ చేసే వ్యక్తి, అలాంటి చాలా చిన్న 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 పనులు చేసుకునే వాళ్ళు అందరూ స్క్వేర్కి వచ్చి నువ్వు దిగిపోవాలని స్టార్ట్ చేస్తే పోలీసులు కొంతమందిని కాల్ చేశారు, కొంతమందిని చంపేశారు, మిలిటరీ వాళ్ళు ఎవరు వెనక్కి తగ్గలేదు. దాని పర్యవసానం ఆ ప్రభుత్వాన్ని దించేశారు. దీనికి ఏ ఆర్గనైజేషన్ ఉంది? ప్రజల్లో ఆగ్రహం పెల్లుబుక్కినప్పుడు, మార్పు రావాలని కోరుకున్నప్పుడు ఒక అలలాగా, ఒక సునామీలాగా మొత్తం తుడిచిపెట్టిపోయి కొత్త కొత్త ప్రభుత్వాన్ని తీసుకొస్తాయి, కొత్త నాయకులు వస్తారు అంతే. లెనిన్ చెప్పింది, లెనిన్ నేను ఎందుకు మీరు నన్ను అడిగితే నేను నాకు నిజంగా నేను నేను మీరందరూ నాకు కూర్చోబెట్టి సీఎం అవ్వాలనుకున్న వీటన్నిటికంటే కూడా నాకున్నది ఏంటంటే మార్పు రావాలన్న చాలా బలమైన ఆకాంక్ష. నిజంగా అలసిపోయాం. ఇంతమంది పెద్దలు ఉన్నారు, నాకు ఏ ఒక్క మాగుంట ఫ్యామిలీ కానీ సిద్ధా గారికి సిద్ధా గారితో కానీ నాకు ఎవరితో గొడవలు లేవు. తెలుగు ఇలా అలాంటిది వీళ్ళందరికీ నేను సపోర్ట్ చేశాను రెండు వేల పద్నాలుగులో, వీళ్ళందరూ సపోర్ట్ చేశాను మనస్ఫూర్తిగా. మీరు గ్రనైట్ కాజేయటంలో ఉన్నంత ఆసక్తి ఒక వెలిగొండ ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి మీకు ఎందుకు ఉండదు? దోనకొండ భూముల్ని దోచేయడానికి ఉన్నంత ఆసక్తి మీకు కనిగిరిలో ఫ్లోరోసిస్ రాకూడదు, కిడ్నీ వ్యాధులు బాధ బాధ బారిన పడుతున్నారు అన్న ఆలోచన ఎందుకు రాదు మీకు? కొన్ని కుటుంబాలకే, కొన్ని కులాల్లోని కొన్ని కుటుంబాలకే ఆర్థిక ప్రగతి తప్ప మిగతా కులాలలో అన్ని ఇంతమందికి ఆర్థిక ప్రగతి లేనప్పుడు మీరు ఎందుకు ఆలోచించరు? ఇంతమంది వలసలు వెళ్ళిపోతుంటే ఎవరు మాట్లాడరే. వైసీపీ నాయకులు కూడా నా విన్నపం, మాట్లాడితే వాళ్ళు నమ్మి చాలా కోపాలు ఉంటాయి. మీరు నిజంగా కనుక తెలుగుదేశం పార్టీ కానీ వైసీపీ కానీ నిజంగా మీరు చిత్తశుద్ధిగా మీ పాత్ర మీరు నిర్వహి నిర్వహిస్తుంటే నాకు ఇంత జనాదరణ ఎక్కడ ఉంటుంది? ఇంతమంది కట్టలు దించుకొని రోడ్లు దించుకొని రోడ్లోకి ఎందుకు రావాల్సిన అవసరం ఏముంది?
నేను నాకున్న జీవితానికి ఏదో లైబ్రరీలో కూర్చొని పుస్తకాలు చదువుకునేవాడిని, సినిమాలు కూడా చేసేవాడిని కాదేమో. నాకు ఈ ఆవేదన ఎక్కడ ఉందంటే, డబ్బులు అధికారం కొంతమందికే పరిమితం అయిపోయి మళ్ళీ దాని మీద ఇంకొంచెం పెంచుకొని ఇంకొంచెం పెంచుకొని మనల్ని ఎంతసేపు పల్లకీలు మోయించే వాళ్ళుగా వాళ్ళు తీరు మనల్ని చూస్తూ ఉంటే నాకు నిజంగా అసహ్యం వేస్తుంది. మేము ఎంతకాలం పల్లకీలు మోస్తాం మీకు? ఎన్ని దశాబ్దాలు మోస్తాం పల్లకీలు మీకు? పల్లకీలు మోస్తాం సరే, కానీ పోయిన అభివృద్ధి చేయగలిగారా మీరు? ఒక వెలిగొండ ప్రాజెక్ట్ తేగలిగారా? ఒక దోనకొండ ఎన్ని ఇండస్ట్రియల్ కారిడార్లో పరిశ్రమలు తీసుకురాగలిగారా? Ongole కి ఒక యూనివర్సిటీ పట్టుకురాగలిగారా? ఉపాధి అవకాశాలు క్రియేట్ చేయగలిగారా? మరి ఇవన్నీ లేనప్పుడు మేము మీ పల్లకీలు ఎందుకు మొయ్యాలి? మీ పల్లకీలు కింద పడేసి కొత్త తరం నాయకులు పట్టుకొద్దాం రాజకీయాలు.
Subscribe to our channel and press the bell icon for the latest updates.